ఏ ముఖం పెట్టుకుని నల్వండకు వస్తున్నాడు రేపు అనుగేనే ఇదే ఎన్టీఆర్ చివరి లేకపోతే అంబేద్కర్ చివర లేకపోతే జగ్జీవనాథ్ చౌర దగ్గర ఒక కుర్చీ ఒక పింక్ కలర్ టవర్ వేసి పెట్టాలని మా టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మా మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ కూడా చెప్తున్నా ఒక కుర్చీ వేస్తాం దాని మీద ఆ టవర్ వేసి పింక్ టవర్ వేసి కేసీఆర్ బొమ్మ పెడుతుంది వచ్చి చూసుకో బొమ్మని చెప్తున్నాం మున్మారు మా నల్వండ నట్టేయడం ముంచి ఇవాళ ఫిబ్రవరి మాసం కూడా రాలే మంచినీళ్ళు నెట్టు తస్తుంటే మన కలెక్టర్ గారు రివ్యూ చేసి చెప్పారు బోర్లు వేసినా భర్తలేదు మీరు ట్యాంకర్లు ఏర్పాటు చేసుకోండి సమ్మర్ నల్గొండ జిల్లా పెట్టిందే కేసీఆర్ అందుకనే కదా మన ఎన్నికల్లో ఘోరంగా చెప్పుతో కొట్టినట్టు ఆ రిజల్ట్ ఏంది వందల కోట్లు ఖర్చు పెట్టిన మా కార్యకర్తలు ప్రజలు దీన్ని మోసాన్ని గుర్తించి ఒక్కసారి యూనివర్సిటీ కాదు కదా యూనివర్సిటీలు ఏమైతుందో తెలుగు ఇలాంటి ఎడ్యుకేషన్ మంచిగా ఉండైన అందుకనే ప్రజలు ఈరోజు జిల్లాకు మోదం చేసి కనీసం మూసీకి సంబంధించిన బుర్యాదు దాని ధర్మారెడ్డి కాలంలో పిలాయపల్లి పూర్తి చేయలేదు మూసీ వాటర్ ఇలా మూసీని సుదరీకరణ చేసి వెయ్యి కోట్లు బడ్జెట్లో పెట్టాం అక్కడికి ఎస్టీ బిల్ పెడితే మన నల్గొండకు కూడా రేపు క్లియర్ వాటర్ వస్తుంది మూసీ అనేది డ్రింకింగ్ వాటర్ నిజాం కాలంలో వికారాబాద్లో ఒకటి బేరెడ్ జిల్లాలో మళ్ళా కృష్ణానికి వచ్చే ఏకైక తెలంగాణ పుట్టి తెలంగాణలో ఎండ్ అయ్యే రివర్ అది ఆరు లక్షల ఇరవై వేల కోట్ల డెబ్బై దుర్మార్గులు మూసిని కూడా పట్టించారు వెయ్యి కోట్లు ఇష్టం పట్టి అందుకనే కృష్ణా రివర్ బోర్డు గురించి కానీ కేసీఆర్ హరీష్ రావు మాట్లాడే అర్హత లేదు ఐదేళ్ళు ఇరిగేషన్ మినిస్టర్గా ఒకసారి ఆయన రోజా ఇంటిపై చెప్పిండు ప్రజల బృత్తు తిరుగుంట రాయల దీమను రతనాల సినిమా చేస్తారు ఇలా నల్గొండని నాశనం చేసి ఇలా ఫ్లోరైడ్ నీళ్ళు తాగుతున్న ఊళ్ళల్లా మేము ఏ రోజు కూడా కాంప్రమైజ్ కాకుండా ఆ రోజు మీ సాగర్తో నిలిస్తే ఐదు వేల కోట్ల మిషన్ బహిరంగ అంతా దోసుకు తినరు ఆకలి చూస్తే ఇలా నీళ్ళే లేవు ఏ ముఖం పెట్టుకుని వస్తుంది కేసీఆర్ మన ప్రజలు ఇచ్చిన తీర్పు బుద్ధి రాలేదా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఫైనాన్స్ మినిస్టర్ హరీష్ రావు కేసీఆర్ ఇరిగేషన్ మినిస్టర్ కమ్ సీఎం కేఆర్ఎంబి జీఆర్బి గోదావరి రివర్ బోర్డుకు రెండు వందలు రెండు వందల నాలుగు వందల కోట్లు బడ్జెట్లో మెయింటెనెన్స్ కింద పెట్టినా